శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అద్వైత భక్తి ప్రేక్షకులకి స్వాగతం. నేను మీ దేవులపల్లి బాలచంద్ర శర్మ. మనందరికీ కూడా గ్రామ దేవతలు అనగానే ఎక్కువగా తెలంగాణ ప్రాంతంలో, రాయలసీమ ప్రాంతంలో, మన తెలుగునాట, తమిళనాట ఎక్కువగా గ్రామ దేవతల యొక్క ప్రస్తావన వస్తూ ఉంటుంది. అయితే అసలు ఈ గ్రామ దేవతలు ఎందుకుంటారు? ఈ గ్రామ దేవతలు స్వయంగా ఎందుకు వెలుస్తారు? అలా వెలిసినటువంటి గ్రామ దేవతలు ఆ గ్రామానికి ఒక బొడ్రాయి, అలాగే ఆ గ్రామంలో ఆ గ్రామ దేవతకి సంబంధించినటువంటి పోతురాజులు, వాళ్లకు మనం వైభవంగా చేసుకునేటువంటి జాతరలు, దాంట్లో పలారం బండ్లు, దాంట్లో ప్రభలు కట్టడము, ఇలా ఒక వ్యవస్థ కాదు. మనం చూసుకునేటువంటి మన యొక్క ప్రాంతాన్ని బట్టి, ఆచారాన్ని బట్టి, గ్రామాన్ని బట్టి, స్థలాన్ని బట్టి రకరకాలుగా మారుతూ వస్తుంది. కానీ ఎక్కడైనా ఒకే ఒక్కటి, అదేమిటంటే భక్తి. మనం విశేషంగా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో కొలవడం ఇక్కడ ప్రామాణికంగా వస్తుంది. ఈ యొక్క గ్రామ దేవతల యొక్క కొలవడము, ఆరాధన చేయడం ఇప్పటిది కాదండి. కలియుగ ప్రారంభంలో నాగరికత వ్యవస్థ ఏర్పడిన నాటి నుండి ఈ యొక్క గ్రామ దేవతల్ని కొలవడం అనేటువంటిది ప్రారంభమైంది. మనకు కష్టం వచ్చినా, మనకి ఏదైనా బాధ వచ్చినా, ఏదైనా సరే సంతోషం వచ్చినా ఇంట్లో తల్లిదండ్రులకి ఎలా చెప్పుకుంటామో, మన ఊరు మొత్తానికి కష్టం వస్తే ఎవరికి చెప్పుకోవాలంటే గ్రామ దేవతలకు చెప్పుకోవాలి. అందుకే వేద ఆశీర్వచనం ఇచ్చినప్పుడు కూడా యజమానస్య కులదేవత, గ్రామదేవత, ఇష్టదేవత సంపూర్ణ శుభకృపా కటాక్ష సిద్ధిరస్తు అంటారు. ఎందుకంటే ఆ బ్రాహ్మణ వాక్కు సఫలమైతే ఆ యొక్క దేవతలందరూ కూడా కనికరిస్తే విశేషమైనటువంటి కరుణా కటాక్షాలు ఉంటాయి అని. అయితే ఈ గ్రామ దేవతలకి ప్రారంభ దశలో బలులు జరిగేవి కాదు. రాను రాను జనాలందరూ కూడా ఏదో ఒక కారణం చేత చనిపోతున్నప్పుడు పూర్వము నరబలులు ఇచ్చేవారు, ఆ తరువాతకి అది కాస్త జంతు బలులు, అందులో ఇప్పుడు మేకలని కోళ్ళని బలివ్వడం ప్రారంభమైంది. కొంతమంది చెప్పేటువంటి వాదనల ప్రకారం ఏంటంటే, మనందరికీ అమ్మవారు ఎలా అయితే అమ్మనో, మరి భూతప్రేతాలకి కూడా అమ్మ అమ్మే కదా. మరి వారందరూ కూడా జనాల మీద పడి మార్గమధ్యం గుండా వెళ్తున్నటువంటి వారిని ప్రమాదవశాత్తు మరణింపజేసి భక్షణ చేస్తూ ఉన్నాయి. అందుకనే అమ్మవారు బాటమైసమ్మగా, కట్ట మీద వెలిసిన కట్టమైసమ్మగా, కిల్లాకు దగ్గరగా వెలిసినటువంటి కిలా మైసమ్మగా అమ్మవార్లు వెలిసి అప్పుడు నా దగ్గర జరిగేటువంటి బలులను తీసుకొని జనాల్ని సంహరించకుండా ఆపండి అని అమ్మవారు చెప్పిందని కొన్ని కథనాల ప్రకారంగా చెబుతారు. ఇక ఆగమశాస్త్రం ప్రకారంగా ఎన్నో ఎన్నో దేవాలయాలు, గ్రామదేవత దేవాలయాలు కూడా ప్రతిష్ఠింపడం చేయడం జరిగింది. మరి ఇది ఎలా జరిగింది? మనకు ఈ యొక్క గ్రామ దేవతల గురించి మన పురాణాల్లో కానీ మన ఇతిహాసాల్లో కానీ ఎక్కడైనా ఉందా అని అంటే ఖచ్చితంగా ఉంది. ఉదాహరణకు చెప్పాలి అంటే శ్రీరామచంద్రమూర్తి సహితం తను యుద్ధానికి వెళ్లే ముందు ఆ అయోధ్య పట్టణంలో వారి యొక్క రాజ్యంలో గ్రామదేవతారాధన చేసే వెళ్ళేవారట. వారందరూ కూడా ఎరుపు చేసేవాళ్ళు. ఎరుపు ఎరుపు అంటారు కదా, ఎరుపు అంటే అమ్మవారికి విశేషంగా కుంకుమార్చన, విశేషంగా ఎర్రటి వర్ణంతో గాజులు, ఎర్రటి వర్ణం గల చీరని అమ్మవారికి సమర్పించేవారు. ఇదే అప్పుడు చేసేటువంటి ఎరుపు. రాను రాను మనం బలుల దాకా వచ్చింది. ఎక్కడ కూడా బలి చేసి ఇవ్వమని శాస్త్రాల్లో, ఇతిహాసాల్లో, శాస్త్రాల్లో ఎక్కడ చెప్పలేదు. అయితే అసలు ఈ గ్రామదేవతలు వెలిసేదానికి కాను ముఖ్యంగా రీసెంట్గా కూడా అప్పట్లో శ్రీరామచంద్రమూర్తి గ్రామదేవతల ఆరాధన చేసేవారు. వారి గ్రామదేవత బాగోలేదని అక్కడున్న పురోహితుడు చెప్పి దాన్ని పునరుద్ధీకరణ చేసిన తర్వాతకే ఈ యొక్క రామాలయంలో కూడా ఈ అయోధ్య రామాలయం ప్రతిష్టాపన కూడా జరిగింది అని అంటూ ఉంటారు. ఇది నిజమే. మనందరికీ కూడా తెలియని విషయం ఏంటంటే గ్రామదేవతలు మనకున్నటువంటి పంచభూతాలతోనే మన యొక్క శరీరం అనేది ఏర్పడింది. కాబట్టి ఇలా గ్రామదేవతలు కూడా ఈ ఒక్కొక్క ఎలిమెంట్తో ఒక్కొక్క అమ్మవారిగా వెలిసారట. దాంట్లో పృథివీ అంటే భూమికి సంబంధించి, వాయు సంబంధించి, అగ్ని, ఆకాశము, అలాగే నీరు, ఈ విభాగాలుగా మారిపోయి అమ్మవార్లు వెలిశారు. పృథివీ దేవతగా కుంకుళ్ళు ఎక్కువగా పండేటువంటి ప్రాంతంలో కుంకుళ్ళమ్మ తల్లి అని చెప్పి అమ్మవారిని ప్రతిష్టాపన చేసుకునేటువంటి వారు. అలాగే నీటికి సంబంధించిన దేవతగా అందరము కూడా మనము గంగాలమ్మ తల్లి అనేటువంటి జాతరలు అమ్మవార్లను పూజించుకుంటూ ఉన్నాం. ఈ భూ సంబంధితమైనటువంటివి, అలాగే ఆహారము, మన యొక్క శరీరము ఈ యొక్క అగ్ని జటలముగా ఉంటుంది కాబట్టి అగ్ని సంబంధితమైనటువంటి అమ్మవార్లుగా అంటే నూకలు ఎక్కువగా పండేటువంటి ప్రాంతం ఎక్కడైతే ఉంటుందో అక్కడ నూకాలమ్మ తల్లి అన్న పేరుతో అమ్మవార్లు వెలిశారట. అలా జలదేవతలుగా గంగమ్మ తల్లి, అలాగే పృథ్వీదేవతగా కుంకుళ్ళమ్మ తల్లి, అలాగే నూకాలమ్మ తల్లి, జొన్నలమ్మ తల్లి, అగ్నిదేవతగా సూరమ్మ తల్లులు, అలాగే పున్నమ్మ తల్లి అని వెలిశాయట. ఒక ఇతిహాసం ప్రకారంగా కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొన్ని కొన్ని అమ్మవార్లు నేను ఇక్కడే ఇలాగే ఈ రూపంలోనే వెలిసి ఉంటా అని చెప్పడం జరిగింది. ఎలా అంటే, ఒకసారి ఒక అతను ప్రయాణం చేస్తూ ఉండగా ఈ యొక్క సముద్ర మార్గం గుండా ప్రయాణం చేస్తూ కాస్త అలసటగా బడలి ఆ పడవ ప్రాంతంలో, ఆ సముద్ర ప్రాంతంలో నిద్రిస్తూ ఉంటే అమ్మవారు నేను ఇక్కడికి వచ్చి ఇక్కడే ఉంటాను, నన్ను తీసుకెళ్ళి ప్రతిష్ఠించు అని చెప్పిందట. అయితే తనకు వచ్చినటువంటి స్వప్నాన్ని తెరిచి చూడగా సముద్రంలో కొట్టుకుంటూ ఒక రాతి శిల అమ్మవారి రూపంలో వచ్చి అక్కడ ఆగింది. ఊర్లో ఉన్న వారందరికీ చెప్పాలి, చెప్పి ఈ అమ్మవారిని తీసుకెళ్ళి ప్రతిష్ఠించాలి అని చెప్పి ఊర్లోకి వెళ్ళి అందరికీ చెప్పినా ఎవ్వరు కూడా నమ్మలేదు. నమ్మిన కొంతవారు వచ్చేసరికి అమ్మవారి విగ్రహం లేవట్లేదట, అలా బిగుసుకుపోయింది అక్కడ. ఇదేంటమ్మా నువ్వే చెప్పావు కదా అని అక్కడే పడుకుంటే అమ్మవారు మళ్ళీ స్వప్నంలోకి వచ్చి ఈ ప్రాంతానికి దక్షిణ మార్గం గుండా ఎన్నో కుటుంబాలు మరణవాత పడేటువంటి అవకాశం ఉంది, అందుకే నేను దక్షిణ ముఖంగానే ఇలాగే ఇక్కడే వెలిసి ఉంటా, ఇక్కడే నా దేవాలయం కట్టండి అని అన్నారు. ఇది తమిళనాట జరిగినటువంటి యథార్థ సంఘటన. కాబట్టి గ్రామ దేవతలకి విశేషమైనటువంటి సత్ఫలితాలు ఉంటాయి. ఎవరైనా సరే వారికి బలి ఇవ్వడం ఇష్టం లేని వాళ్ళు ఎరుపు చేయాలి అనుకున్నప్పుడు అమ్మవారికి బోనం వండండి. అమ్మవారికి పసుపు కుంకుమ భోగ్యంగా, అంటే కేజీంబావు కేజీంబావు పసుపు కుంకుమలతో, ఎర్రటి వర్ణంలో ఉన్నటువంటి వస్త్రాలతో, అలాగే గాజులతో అమ్మవారికి విశేషంగా పూజలు ఆచరింపజేయచ్చు. ఎరుపు చేయడం అంటే బలే ఇవ్వాలి అని ఎక్కడా లేదు. ఎట్టి పరిస్థితుల్లో భూతదయ మన సాంప్రదాయంలో, మన ధర్మంలో అందరం పాటించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.